ఒక పేద అమాయకపు కృష్ణభక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. గోక్షీరాన్ని, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో, ఎవరన్నారో కాని కృష్ణార్పణమన్న మాట విన్నది. అదేదో మంత్రమనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదమెంతగా అలవాటయిందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు కృష్ణార్పణం, భోజనం తర్వాత కృష్ణార్పణం, బయటకెళ్లే ముందు, ఇంటికొచ్చిన తర్వాత కృష్ణార్పణమే. చెత్త ఊడ్చి పారేసేటప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనటమే. ఇక నాకు తెలిసినంత కృష్ణార్పణం. ఆవిడ ఇలా మొదలుపెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడి గోపురంపై చెత్త, గోమయం పడుతోంది. ప్రతిరోజూ పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్ళీ చెత్త పడుతోంది. ఎవరికీ అర్థంకాక నిఘా పెట్టారు ఊరి జనమందరిమీద. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ శ్రీకృష్ణుడి గోపురంపై చెత్తపడటం ఒకే సమయంలో జరగటం గమనించి ఊరందరూ ఈవిడ చేసిన దానికి ఉగ్రులై రాజుగారి దగ్గరకు తీసుకుపోయారు. రాజుగారు చెప్పినదంతా విని ఆవిడ నాకేమీ తెలీదని ఎంత ఏడుస్తున్నా వినకుండా కారాగార శిక్ష విధించారు. ఖిన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనకకు తిరిగిపోయుంది. నాకీ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్ని బాలుడిలా ఆ సన్నివేశముంది. అయినా ప్రజలు ఇదేదో మహత్యమనుకొని పట్టించుకోకుండా యథాతథంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. తరువాత ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణమనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకొని ఉంది. ఇదంతా చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఏం జరిగిందో అర్థంకాక ఆ రోజు అలా గడిచిపోయింది. ఇక మూడవ రోజు మళ్లీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బ్రొటనవేలు నుండి రక్తం ధారాపాతంగా ద్రవించసాగింది. అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమైపోయింది. అది చూసిన కారాగృహ అధికారి ఏదైనా కట్టుకట్టి రాజవైద్యం పిలిపించి మందు ఇద్దామని అనుకునేలోపే ఆ గాయం పూర్తిగా తగ్గిపోయింది. వెంటనే రాజుగారికి జరిగిన విషయమంతా వివరంగా చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభో, శ్రీవారి విగ్రహం బ్రొటనవేలు నుండి ధారాపాతంగా రక్తం వస్తోంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు. విషయం అర్థమవట్లేదు అని వాపోయారు. ఈ రెండు విషయాలను బట్టి రాజుకు అర్థమైపోయింది. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయిందని. నాకు తెలియదు అంది.
సరే, ఏదో మంత్రం చదివావట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణమనే అన్నాను అని బదులిచ్చింది. సభికులందరూ హతాశులయ్యారు. ఆమెకు కృష్ణార్పణమంటే ఏమిటో తెలుసా అని అడిగితే, తెలియదు, ఏదో మంత్రమనుకుంటా, ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను. అలా అనడం తప్పండి, ఆ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది. సభికులందరి కళ్ళూ చెమర్చాయి ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణమనడంలో అర్థాన్ని వివరించి కాళ్లమీద పడ్డారు. జరిగిన విషయమంతా ఆమెకు వివరించారు. ఇంతలో ఆమె ఘోరాతిఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను! స్వామివారిమీద చెత్తపోశాను. నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను. నా పాపానికి శిక్ష ఏముంటుంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు రువ్వుతున్న నందకిషోరుణ్ణి చూడగానే ఆమెకు కర్తవ్యం బోధపడింది. ఆ రోజునుంచి శుద్ధిగా భోజనం వండి తినేముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరాగడం మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావాల్సింది తీసుకోగలడు. భోజనమైన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో, అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. ఆమె భక్తిభావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తనపై వేసుకున్న భక్తలోలుని లీలలను మనం కొనియాడడానికి.